రాగలిగిన వాళ్ళకి, రాలేని వాళ్ళకి మనమే పోయి ఇవ్వాలి. పైన మెట్లున్నా ఏమున్నా సరేనా? నీకు అది మిషన్ పనిచేసిందా లేదో చెప్పు త్వరగా. లేదంటే అంతమంది నిలబడి ఉన్నారు, వాళ్ళు అన్నాలు కూడా వండుకోకుండా. నువ్వు ఇస్తే తినాలా?
వండుకున్నాం సార్, తినలేదు ఇంకా మేము.
వండేసావా?
వండేసుకున్నాం.
మొత్తం అన్నీ చెక్ చేసుకున్నారమ్మా, ఏమేమి వచ్చినాయి అనేది?
అన్ని చెక్ చేసి
ఏమొచ్చింది కిట్ మీకు? పేరు ఇది వచ్చిందా, లిస్ట్ వచ్చిందా?
లిస్ట్ ఏం రాలేదు సార్.
రైట్.
ఇంకా డ్రై ఫ్రూట్స్ వస్తాయి సార్, సెకండ్ సెషన్లో వస్తాయి.
డ్రై ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి, అవి కూడా ప్యాకింగ్ అవుతా ఉన్నాయి.
సెకండ్ సెషన్లో వస్తాయి.
రాగానే పండ్లు, బిస్కెట్లు అవన్నీ కూడా ఇస్తారు, మంచినీళ్ళ బాటిల్ సరేనా? అవి కూడా వీళ్ళకి ఎట్లా ఇస్తారు. ఇప్పుడు ఇప్పుడు వీటికి ఎలా తీసుకొచ్చాం అవి కూడా ఆ తీసుకున్న వాళ్ళకి ఇచ్చాం. ఏమ్మా సరేనా? నిన్న మొన్న అన్నీ జరిగినాయా? సక్రమంగా వచ్చినాయా మీకు మంచినీళ్ళు, పాలు అవన్నీ?
వచ్చినాయి వచ్చినాయి.
పిల్లలు పిల్లలకి బాగుంది కదా, ఇబ్బంది ఏం లేదు కదా?
సార్ మినిస్టర్ గారమ్మా, మీకోసం వచ్చారు సార్ మినిస్టర్ గారు, తెలుసా?
సరే,
రామనారాయణ సార్.
వచ్చినాయి సార్ అన్ని.
మీ దుర్గగుడి అంతా మేమే చూసేది. నిన్న
సారు దేవాదాయ శాఖ మంత్రి.
ఆహా,
దేవాలయాలన్నీ చూస్తుంటాం అమ్మా, అమ్మవారిని దగ్గర నుంచి అయ్యవారి దాకా. మీరు జాగ్రత్తగా ఉండి తీసుకొని తొందరపడద్దు ఎవరు అన్నా.
అలాగే
కొంచెం లేట్ అయింది, నిలబడ్డం కష్టం, కూర్చోండి ప్రశాంతంగా తీసుకోండి.
అయ్యే వరకు ఇస్తారంట వాళ్ళు.
వరకు భోజనాలు చేసి చేసి రమ్మనండి. ఇంకొక ప్యాకెట్ కూడా వీళ్ళకి రావాలి. ఇప్పుడు రేషన్ ప్యాకెట్ వచ్చేసింది, another packet with fruit, biscuit, bread and water bottle second packet వస్తుంది, అది కూడా వీళ్ళకి ఇవ్వాలి. సో అందుకని ఒకేసారి రెండు ఇవ్వచ్చు. Let them have their lunch and come back. And this vehicle, for your information, me ఇన్ఫర్మేషన్కి this vehicle మీరు ఇప్పుడు లాగిన్ లేకుండా ఇచ్చేస్తే ఉండి తీసుకోండి. మీకు ఏదైనా టైం కొంచెం లేట్ అవుతుందంటే పది నిమిషాలు ఇంటికి పోయి రండి, వాళ్ళకి ఆ కనెక్షన్ వచ్చాక మీకు అందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడ పెట్టి ఇచ్చి పోతాను. నేనేమి వెళ్ళిపోయేది ఏం లేదు, రాత్రి వరకు ఇక్కడ ఉండి ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు చెప్పింది కూడా ప్రతి ఒక్కరికి ఇంటికి చేరేటట్టు మీ ఇంటికాడికే వచ్చి ఇమ్మన్నాం. కాకుంటే ఈ బండ్లు ఇళ్ళ బండ్లు ఉండవు, తిరగడానికి మీరు అందరికీ ఈ పాస్ తీసుకోవాలి కదా,
మిషన్ లాగిన్ అవుతున్నారు సార్, యాక్సెస్
ఇంకా రాలేదా?
రాలేదు సార్.
ఇస్తారు ఇస్తారు, అందరికీ యాక్సెస్ ఇచ్చేస్తున్నారు, వన్ బై వన్ ఇచ్చుకుంటూ వస్తున్నారు.
రాలేదు సార్, యాక్సెస్ రాలేదు.
కొంచెం ఓర్పుగా ఉండి తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. అందరికీ ఎవరికైతే గతంలో వేలిముద్ర తెస్తున్నారు ఇప్పుడు అందరికీ ఇస్తారు.
అలాగే.
మీ దగ్గర నుంచి చూడండి, ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే మీకు అక్కడ కమాండ్ వాళ్ళు వస్తారు. ఏదైనా నేను మళ్ళీ వస్తున్నా చెప్పండి. అందరికీ మాత్రం ఈ పాస్ వచ్చిన వాళ్ళకి అందరికీ ఇవ్వాలి. ఫింగర్ ప్రింట్స్ ఉన్నారు. మీరు పది నిమిషాలు లేట్ అవుద్ది, ఇంట్లో ఏదైనా పని చూసుకొని వచ్చి నిలబడండి, పర్లేదు. అది యాక్చువల్గా మనకి స్టాఫ్ ఉండాలి కదా, వాళ్ళు ఇళ్ళ దగ్గరికి ఇవ్వాలి కదా.
అవును, మన స్టాఫ్ రాలేదు ఇంకా. ఆ, టిఫిన్ చేస్తున్నారా? పన్నెండు వెహికల్స్ వచ్చాయి, కానీ ఈ పాస్ ఓపెన్ కావట్లే వాళ్ళకి. అది స్లోగా ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. వీళ్ళంతా కార్డు హోల్డర్స్ అంతా కూడా లైన్లలో, ఇది చాలా కొంచెం హిల్ ఏరియా ఇది. ఆ రో- ఆ లోపలికి వెళ్ళవు బండ్లు, రోడ్డు మీదనే పెట్టి వాళ్ళని బయటికి పిలిచి ఇవ్వాలి.
అక్కడ బండి అక్కడ బండి.
సో ఈ పాస్ ఓపెన్ కావాలి ఇమీడియట్గా.